హాయ్ అండి అందరికీ. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు, ఇంట్లో ఏమీ పచ్చళ్ళు లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా టమాటాలతోటి పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. విత్ టెన్ డేస్ ఉంటుందండి. విడిగా పెడితే, ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండలో ఎండ పెట్టి సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ పెట్టుకునే పని అయితే లేదనమాట. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, ఊతప్పంలోకి, రైస్లోకి, ఎందులోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్తాను నేనైతే. నేను ఎక్కువగా ఇంట్లో ఇలాగే చేస్తుంటానండి, ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకుంటాను. మీరు కూడా ఒకసారి ఇలా పెట్టుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను ఒక వన్ కేజీ వన్ కేజీకి కొంచెం తక్కువగా ఉంటాయి టమాటాలు అయితే తీసుకున్నాను. ఇక వాటితో అయితే ఇన్స్టెంట్ టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే టమాటాలని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. అస్సలు తడి ఉండకూడదు, తడి ఉంటే చట్నీ నిల్వ ఉండదనమాట. ఇక శుభ్రంగా కడిగిన టమాటాలని మనం ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు అయితే అందులో వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేటప్పుడు టమాటాల నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత మగ్గించుకోవాలి. ఇక ఇనికిపోయిన తర్వాత కొంచెం చింతపండు అందులో వేసుకోవాలండి. టమాటాల్లో ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెమే పడుతుంది. ఇక చింతపండు కూడా వేసుకొని అది కూడా పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే చట్నీ కలర్ చాలా బాగుంటుంది, అందుకోసం కొంచెం పసుపు వేసుకున్నాను. అస్సలు మూత పెట్టకూడదండి, మూత లేకుండానే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. టమాటాలు మొత్తం మగ్గించుకోవాలి. మూత పెడితే ఆ మూతకి వాటర్ చెమ్మ అనేది వచ్చి టమాటా పచ్చడి అనేది నిలువ ఉండదు. కాబట్టి మూత లేకుండా మొత్తం పూర్తిగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇక అలా మగ్గిన మిశ్రమాన్ని కొంతసేపు చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్నులపై క్లీన్ చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకొని అది ఒకసారి కచ్చపచ్చాక మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ టమాటా పేస్ట్ మొత్తం వేసుకొని మనకి టమాటాలకు తగ్గట్టు కారం, ఉప్పు వేసుకోవాలి. నాకైతే రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం పట్టింది. ఇక అవి మొత్తం వేసి ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇక దీనికైతే పోపు పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్కువే వేశాను. ఇక అందులో పోపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిపోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక చిన్నులపాయని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్తో చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక నేనైతే ఒక చిన్నులపాయ దంచి వేశాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఉంది కదా, అది కూడా మొత్తం వేసుకొని చట్నీకి అంతా ఆయిల్ పట్టేదాకా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేస్తే మనకి వేడి వేడి tomato pachadi రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ Subscribe చేసుకోండి.